జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. పని చేయడం కన్నా మాట్లాడడం చాలా తేలిక అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మాట్లాడటానికి కూడా వీలు కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి ఎలా ఉంటుందో నరసింహ శతకంలో శేషప్ప గారు వివరించారు. దాని గురించి తెలుసుకుందాము. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమందు మరతునేమో, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంఠముద్భవమందు కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడు చేసెద నామభజన తలచదను చేరి వినవయ్య ధైర్యమగును. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బ్రతికి ఉంటే నీ భజన తప్పకుండా చేస్తాను, అందులో ఏ రకమైన అనుమానము లేదు. కానీ మరణం ఆసన్నమైనప్పుడు మరిచిపోతానో ఏమో అని అనుమానం వ్యక్తపరుస్తున్నాడు కవి. మరణం అనేది ఇష్టం లేకపోవడం వల్ల, మాయ కమ్ముకోవడం వల్ల, మరణ అనుభవం ఇదివరకు లేకపోవడం వల్ల ప్రతి మనిషి మరణం అంటే ఏదో చిన్నపాటి విషయం అన్నట్టుగా అనాధారంగా తోసివేస్తాడు. కానీ మరణ సమయంలో యమదూతలు ప్రాణాలు పెకలించి పట్టుకునేటప్పుడు శరీరం మనం చెప్పిన మాట వినదు. ఎందుకంటే ఇంతకాలం బతికి బట్ట కట్టడానికి సాయం చేసిన కఫవాత పిత్తాలు ఇక ఇప్పుడు మనిషిని మట్టు పెట్టడానికి పూనుకుంటాయి. అంటే ఇన్నాళ్ళు జీవించడానికి సహకరించినవి ఇప్పుడేమో మృత్యువుకు సహకరించడం మొదలు పెడతాయి. ఉన్న ఫలంగా సమస్థితిలో ఉండాల్సిన కపవాత పిత్తాలు విషమస్థితిలోకి మారిపోతాయి. శరీర వ్యవస్థలో అస్తవ్యస్త పరిస్థితి తాండవిస్తుంది. మనిషి వణికిపోతాడు, కాళ్ళు నడవలేమంటూ కుంటుపడతాయి, చేతులు పని చెయ్యలేమని చచ్చుపడతాయి, కళ్ళు చూడలేక మూసుకుపోతూ ఉంటాయి. అన్ని అవయవాలు కూడా బలుక్కున్నట్టుగా ఒకేసారి సహాయ నిరాకరణ మొదలు పెడతాయి. అవన్నీ చెప్పు చేతుల్లో ఉన్నన్ని రోజులు ఏ లోటు కనిపించదు. ఇప్పుడు ప్రతిదీ లోటుగానే అనిపిస్తుంది. అలాంటప్పుడు చేతనైంది భగవంతుడి నామం ఒక్కటే. చిత్రం ఏమంటే చేతకానిది కూడా అదే, కానీ చెయ్యదగింది మాత్రం అదొక్కటే. అన్ని ఆరాటాలు పోరాటాలు కట్టిపెట్టిన తర్వాత భగవంతుడి నామామృతం గ్రోలి పరవశించడానికి చిక్కిన సదావకాశం అది. తరువాత జన్మకు పదిలమైన పునాదులు అలా చేసినప్పుడే ఏర్పడతాయి. శరీరంలో జవసత్వాలున్నప్పుడు దైవనామస్మరణం అనగానే ఏదో సాకుతో తప్పించుకుంటాము. తీరిగ్గా భగవన్నామం చేయడానికి ఇప్పుడు కుదరదండి, అత్యవసరాల కార్యాలున్నాయని పనులెన్నో తగిలించుకుంటాం. ఆ పనులే అవసరమని భావిస్తాము. అలా అనుకునేలా చేస్తుంది మోహం. అన్నీ అనవసరమైన పనులే అయినా అత్యవసరాలుగా అనుకుంటాం. పైగా అవే నన్ను వదలడం లేదని ప్రకటనలు చేస్తుంటాం. మోహం వదలనంత వరకు కాలం ఇలా మోసం చేస్తూనే ఉంటుంది. ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు డబ్బు కోసం తాను పడిన కష్టాలు పనికి వస్తాయా? కొలువు కోసం పడిన పాట్లు పనికి వస్తాయా? పేరు ప్రతిష్టల కోసం పడిన ఆరాటం ఉపకరిస్తుందా అని ప్రశ్నించుకుంటే ఏదీ పనికిరాదని తెలియవస్తుంది. ఇన్నాళ్ళు పడిన ఏ శ్రమ ప్రాణాన్ని తిరిగి స్వస్థానంలో నిలబెట్టడానికి ఉపకరించదని సమాధానం వస్తుంది. ఆ జవాబు తన గుండె లోతుల్లోంచి ఉబికి వచ్చి కన్నీరై అవసాన దశలో మనిషి నిస్సహాయతను ఎక్కిరిస్తుంది. శరీరమే కాదు, మాట మనసు కూడా మన వశంలో ఉండవు. నారాయణ అని మనస్ఫూర్తిగా పిలవగలనో లేదో అంటాడు కవి. అందుకే ఇప్పుడే నామభజన చేస్తానంటాడు కవి. ఆ జాగ్రత్త మనకు రావాలని కోరుకుందాము. నామస్మరణం చేద్దాము. మరో జన్మకు పునాదులు వేసుకుందాము. జై శ్రీమన్నారాయణ. రామానుజదాసి sandhya rani.